అనన్య శరణ్యను ఏదో ఒక విధంగా ఇరికించాలి అని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఒక ఫేక్ ప్రెగ్నెంట్ రిపోర్ట్స్ తీసుకొచ్చి అవి శరణ్య రిపోర్ట్స్ అన్నట్టుగా క్రియేట్ చేసి ఇక ఒక టేబుల్ మీద ఆనంద చూసేలాగా ఆ ఫైల్ని పెడుతూ ఉంటుంది. ఇక ఆనంద ఏంటి ఈ ఫైల్ ఎక్కడుంది, ఎవరిది అని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అందులో శరణ్య పేరు, తను ప్రెగ్నెంట్ అని రిపోర్ట్ ఉండడంతో ఆనంద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇదేంటి శరణ్య నాకు చెప్పలేదు, సర్ప్రైజ్ చేద్దాం అనుకుందా ఏంటి అని ఆనంద అనుకుంటూ నేనే శరణ్యకు సర్ప్రైజ్ చేస్తాను అని ఆనంద చాలా సంతోషంగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇక తన మీద బెలూన్స్ పడేలాగా పువ్వులతో ఇక తనని స్వాగతించాలి అని ఆనంద అనుకుంటూ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇక ఆనంద శరణ్యను పిలిచేసరికి శరణ్య కిందకు వస్తూ ఉంటుంది. తన హాల్లోకి రాగానే తన మీద పూలు కాగితాలతో వర్షం కురిపిస్తూ చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వు ప్రెగ్నెంట్ తల్లివి కాబోతున్నావు అని ఆనంద చెప్పేసరికి శరణ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంద శరణ్యను కౌగిలించుకొని నాకు చాలా ఆనందంగా ఉందమ్మా అని ఆనందపడిపోతూ ఉంటే శరణ్య మాత్రం ఇదేంటి అత్తయ్య గారు ప్రెగ్నెంట్ అని అంటున్నారు అని తన లోపల అనుకుంటూ ఏం చేయాలా, అసలు అత్తయ్యకు నేను ప్రెగ్నెంట్ అని ఎవరు చెప్పారు అని ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. మరి అనన్య కుట్రను శరణ్య ఎలా ఎదుర్కొంటుంది, ఆనందకు ఎలా నిజం చెప్తుంది, ఏం జరుగుతుందో చూద్దాం.